ఇరవై సంవత్సరాల వరకు కూడా ఇరవై సంవత్సరాల వరకు కూడా నిశ్చింతగా ఏ సమస్య లేకుండా ఆ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు ప్లాట్ చూసుకొని పోయేటోళ్ళు. కొద్దిమంది ఇల్లు కట్టుకున్నారు. కానీ ఇరవై ఏళ్ళ తర్వాత ఒక వెంకటేశ్వర్లు అనేటువంటి ల్యాండ్ గ్రాబర్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న లొసుగులను ఆసరా చేసుకొని పాత ఉన్నటువంటి ఓనర్ల పేరిటనే పానీ వస్తూ ఉంది, పాత ఉన్న ఓనర్ల పేరిటనే పాస్బుక్లు ఉన్నాయని చెప్పి వాళ్లకు నమ్మించి వాళ్ళ కింద డబ్బు ఆశ చూపి నలభై ఏడు ఎకరాల భూమిని వాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. చాలా మంది దగ్గర అక్కడక్కడ ప్లాట్ కూడా తీసుకుని వాడు దుర్మార్గుడు. ఇవాళ పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఈ ఇష్యూ నా దృష్టికి వస్తే నేను స్వయంగా వచ్చిన ఇక్కడికి. అంటే వాడు వెంకటేశ్వర్లు గాడు, వాడి గుండాలకు ఉండేటువంటి వాడి బింక చూడు, వానికి ఉండే శక్తి చూడు. ఎంపీ గారు వస్తున్నాను తెలిసి కూడా ఎంపీ గారికి మీరు ఎంపీ గారికి మీరు కంప్లైంట్ చేసినా, ఎంపీ గారికి మీరు టెంట్ వేసినా, ఎంపీ గారి మీటింగ్ పోయినా, ఎంపీ గారు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉండడు, మిమ్మల్ని కాపాడు, మేమే ఉంటాం ఇక్కడ, మీ సంగతి చెప్తామని చెప్పి బెదిరించింది. మళ్ళీ వెంకటేశ్వర్లు వాళ్ళ గుండాలు ఇక్కడ వా ప్లాట్లను సాఫ్ చేసుకొని వస్తే వాళ్ళు కొట్టిన తీరు, వాళ్ళ మీ మహిళల మీద తిరుగుబాటు చేసిన తీరు ఇవాళ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నా, వ్యవస్థ మీరు నడుపుతున్నారా, మన పోలీస్ వ్యవస్థ నడుపుతుందా, మన రెవెన్యూ వ్యవస్థ నడుపుతుందా, గుండాలు నడుపుతున్నారా?